కోళ్ళ ఫారం పెట్టి పది సంవత్సరాలైంది. ఎప్పుడూ చూడనటువంటి దారుణ పరిస్థితులను ఈసారి ఎదుర్కోవాల్సి వచ్చింది. కోడిపిల్లలు వచ్చే రోజు కోడిపిల్లలకు లైటింగ్ అరేంజ్మెంట్లు అయితే చేసాం. చేసిన తర్వాత కలెక్షన్ ఇవ్వగానే వైర్లు వేడై కరిగిపోవడము, లోపల ఉన్నటువంటి బల్బులన్నీ పగిలిపోవడం జరిగింది. ఎన్నిసార్లు వైర్లు వేసినా కూడా అన్నీ కూడా కాలిపోయాయి. పిల్లలైతే వస్తున్నాయి, ఏం చేయాలో కూడా తెలియదు. ఒకటికి రెండు సార్లు కొత్త వైర్లు తీసుకొచ్చి డైరెక్ట్గా కనెక్షన్ ఇచ్చి ఈ విధంగా ఏర్పాటు చేశాం. చూడండి, ఇక్కడ అన్నీ కూడా కాలిపోయిన పరిస్థితి ఉంది. వైర్ దగ్గర చేయి పెడితే ఇప్పటికీ కూడా వేడి రావడము, వైరు నుండి కాలిన వాసన రావడం అయితే జరుగుతుంది. కరెంటుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కోళ్ళ ఫామ్ నిర్వహించడం బయట చూసినంత తేలికైతే కాదు. ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి దాని మీద కూడా అవగాహన ఉండాలి. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే ఆ రోజు పిల్లలు వచ్చాయంటే మనం దింపుకునే పరిస్థితిలో ఉండాలి. పిల్లలు దిగిన తర్వాత ఏమైనా జరిగినా కూడా వాటిని మనం ఎదుర్కొని పిల్లల్ని నడిపించేట్లుగా ఉండాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అన్నిటికైతే టేప్స్ వేసి చాలా జాగ్రత్తగా అయితే పిల్లల్ని అయితే దింపుకున్నాం. ప్రస్తుతం అయితే కరెంట్తో ఇబ్బంది లేదు, కానీ చాలా జాగ్రత్తగా ఉండండి.